బడుగు బలహీన వర్గాల నాయకుడిగా ఆలేరు అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ఐలయ్యకు బీసీ కోటాలో మంత్రి పదవి ఇవ్వాలని ఆలేరు కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గిడి శ్రీశైలం, కురుమ సంఘం నాయకులు బీజాని భాస్కర్, జట్టా సిద్ధులు, బండా శ్రీనులు ముఖ్యమంత్రిని కోరారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆలేరు కురుమ సంఘం అధ్యక్షుడు ఎగ్గిడి శ్రీశైలం, కురుమ సంఘం నాయకులు బీజాని భాస్కర్, జట్ట సిద్ధులు, బండా శ్రీను మాట్లాడుతూ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని అన్నారు. బడుగు బలహీన వర్గాల నాయకుడిగా ఆలేరు అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ఐలయ్యకు బీసీ కోటాలో మంత్రి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిరంతరం ఎండగడుతూ ప్రజల్లో మమేకమై బీర్లా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారని తెలిపారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ కరోనా కష్టకాలంలో నిత్యావసర సరుకులను చేయడమే కాకుండా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమస్యలు ఉన్నవారిని ఫౌండేషన్ ద్వారా అంబులెన్స్లు ఏర్పాటు చేసి ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ఆర్థికంగా సహాయం చేస్తూ ఎంతోమంది ప్రాణాలను కాపాడి పేద ప్రజల నాయకుడిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన నాయకుడని అన్నారు. ఏకైక కురుమ యాదవ్ బీసీ బిడ్డను మంత్రి పదవి కేటాయించాలని కోరారు.
నా పేరు కురుమ సంఘం అధ్యక్షుడిని. ఆలేరు మన కురుమలకు బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రిని వేడుకుంటున్నాము.
ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి బీర్ల ఐలయ్య గారు ఇప్పటి వరకు కూడా తన కాలికి తెంపు రెస్టు లేకుండా తన కాలికి బట్ట కట్టుకొని కూడా ప్రతి ఒక్క మన ఆలేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఏం జరిగినా ఏదైనా ఎటువంటి ఆపద పని అయినటువంటి ఎటువంటి ఆపద అయినా కానీ తను నేనున్నానంటూ కూడా తనకు విశ్రాంతి లేకుండా తిరుగుతున్నటువంటి వ్యక్తి మన బీసీ నాయకుడు, కుర్మ బిడ్డ, కుర్మ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి బీర్ల ఐలయ్య. అటువంటి వ్యక్తికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాము. గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు తన కష్టాన్ని కొద్దిగా ఆలోచన చేసి తన కష్టాన్ని చూసి బీర్ల ఐలయ్య గారికి ఒకసారి మీ యొక్క క్యాబినెట్లో మంత్రివర్గ విస్తరణలో ఒక్కసారి మంత్రి పదవి ఇవ్వాలని నా ఒక్కరిదే కాకుండా ఆలేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క నాయకు, ప్రతి ఒక్క లీడర్లు కానీ, ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రజలు కానీ అదే కోరుకుంటున్నారు. కాబట్టి ఆ కోరికను మీరు ఆ కోరికను మీరు నెరవేర్చాలని గౌరవనీయ రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.
నా పేరు జట్ట సిద్ధులు. నేను ఆలేరు కురుమ సంఘం నాయకులు.
కురుమలు అంటేనే రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ నీతికి నిజాయితీకి మారుపేరు. అందులో ఐలన్న అంటేనే అన్న అంటే నేనున్నాను అనే వ్యక్తి ఐలన్న. అలాంటి వ్యక్తికి ఈసారి మంత్రివర్గంలో ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి. ఎందుకంటే దామాషా ప్రకారం చూసుకున్న మా కురుమలకు ఖచ్చితంగా వాటా ప్రకారమైన మంత్రి పదవి ఇవ్వాలి. ప్రతి గ్రామంలో ఇవాళ అన్న ఆపద్ బాంధవుడై ప్రతి దానికి ఆపదకు సాపదకు ప్రతి దానికి ఉన్న వ్యక్తి ఐలన్న.
110 రూపాయలు అవుట్ రేటు అని చెప్పి కూర్చోవు.
కాబట్టి ఖచ్చితంగా ఐలన్నకు మంత్రి పదవి ఇవ్వాలి అని రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, ఎవరైనా కానీ రేపు రాబోయే స్థానిక సంస్థలలో కుర్మ బిడ్డలు వర్క్ చేసి గెలిపించాలనుకుంటే ఖచ్చితంగా ఐలన్నకు మంత్రి పదవి ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
బండ శ్రీనివాసు, నేను కురుమ సంఘం నాయకుడిని. బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. కురుమ సామాజిక వర్గం నుంచి ఒకే ఒక ఎమ్మెల్యే ఉంది కనుక ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని కోరుతున్నాము. కురుమ సామాజిక వర్గం నుంచి గెలిచింది కాబట్టి బీర్ల ఐలయ్యని గెలిపించినామని చెప్పిండు రేవంత్ రెడ్డి కాబట్టి ఖచ్చితంగా మంత్రి పదవిలో కూడా తీసుకోవాలని చెప్పేసి ఆయన మేము కోరుతున్నాం.